ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే అండి, నా పేరు Dr B Subba Rao. ఇక్కడ Vijayawada SK super speciality laser eye hospital, Nakkal road, 5వ లైన్. తర్వాత మా ఫోన్ నెంబర్ ఏమో 9441364655. సో మీకు అనేక రకాల వీడియోలు అంటే యూట్యూబ్లో మేము ఇచ్చినవి చూడవచ్చును. అంటే latest eye treatment, eye care, so ఇటువంటి ఎన్నో రకాల జబ్బులకు ట్రీట్మెంట్ గురించి మీరు ఆ యూట్యూబ్లో చూడొచ్చును. ఆ YouTube doctor B Subbarao eye institute అని కొడితే మీకు ఎన్నో వీడియోలు వస్తాయి. ప్రస్తుతం మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ అనమాట, చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో ఏమంటే కళ్ళజోడు వాడాల. ఇది మనిషికి తోడు కళ్ళకు జోడు అన్నమాట. సో ఏ విధంగా అయితే మనిషికి తోడు అవసరమో ఈ కాలంలో కళ్ళకు జోడు కూడా చాలా అవసరం అన్నమాట. ఎందుకు అంటే మనము బయటికి ఎప్పుడు వెళ్ళినా పూర్వంలాగా కాదనమాట. దుమ్ము, ధూళి, పొల్యూషను ఇటువంటి రకరకాలైనటువంటి కంట్లో పడ్డము, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు టూ వీలర్ వాడడము, తర్వాత కాలేజీ వెళ్ళే వాళ్ళు కానీ, బయటికి వెళ్ళే వాళ్ళు కానీ, పనులకు వెళ్ళే వాళ్ళు కానీ ఇటువంటి వాడుతున్నప్పుడు కంటి లోపల దుమ్ము ధూళి పడే అవకాశం ఉంది. అవన్నీ పడకుండా ఉండాలి అంటే మీరు కళ్ళజోడు తప్పనిసరిగా వాడాలి. అంటే హెల్మెట్ ఏమో తప్పనిసరి, హెల్మెట్తో పాటు ఇవి కూడా వాడితే, అంటే హెల్మెట్ లేనప్పుడు కానీ, సో చాలా వరకు కూడా మనము చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా ఈ కళ్ళజోడు లేకపోతే మనం స్పీడ్గా వెళ్తున్నప్పుడు కళ్ళు చిట్లించి చూడాల్సి వస్తుంది, ఇలా చూడాలి. ఎందుకంటే ఆ స్పీడ్ గాలికి కళ్ళు పూర్తిగా ఓపెన్ చేసి చూడలేం. సో అటువంటప్పుడు ఏమంటే మనకు రహదారి కానీ ఇవన్నీ కూడా రోడ్డు సరిగా కనిపించకపోయేటువంటి ప్రమాదం ఉంది. అలాగే నైట్ టైం అయితే ఇంకా కొద్దిగా అనమాట. అలాగే ఎండలో తిరిగేటప్పుడు తప్పనిసరిగా మనము కూలింగ్ కళ్ళజోడు వాడాలి. ఎందుకంటే ఎండలో తిరిగేటప్పుడు అల్ట్రావైలెట్ కిరణాలు అంటాం. సో అవి వచ్చి కళ్ళకు డ్యామేజ్ అవుతుంది. సో అలాగే ఆ అల్ట్రావైలెట్ కిరణాలు ఎక్కువ కాలంకైనా సోకితే గైనా ఈవెన్ క్యాట్రాక్ట్ కూడా తొందరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే చూపు కేంద్రం మ్యాక్యులా అంటాం, ఆ మ్యాక్యులర్ డీజనరేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. అందువల్ల తప్పనిసరిగా ఎండలో తిరిగేటప్పుడు కళ్ళజోడు పెట్టుకోవాలి. అంటే ఎండాకాలం చాలా మస్టు. అంటే ఏ సీజన్లో అయినా కూడా ఎండలో తిరిగేటప్పుడు తప్పనిసరిగా కూలింగ్ కళ్ళజోడు పెట్టుకోవాలి. అలాగే కూలింగ్ కళ్ళజోడు పెట్టుకోకపోతే ఒక్కోసారి ఏమవుతుందంటే ఎండ తీక్షణంగా ఉన్నప్పుడు కంటి లోపల పీపుల్ అంటాం, అది సన్నబడిపోతుంది. ఆ స్పాజం అంటాం, సీలరీ మజిల్ స్పాజం వచ్చి తలనొప్పి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అందువల్ల చాలామంది వింటుంటాం మనం, బయట ఎండలో తిరిగి వచ్చాను తలనొప్పి వచ్చింది ఇదని. సో ఎప్పుడైతే కూలింగ్ గ్లాస్ పెట్టుకుంటామో ఆ ప్యూపుల్ అనేది చిన్నగా కాకుండా మామూలు సైజులోనే ఉండి అప్పుడు తలనొప్పి వచ్చేటువంటి అవకాశం ఉండదన్నమాట. అలాగే మనము కళ్ళజోడు తీసుకోవాలన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా కంటి డాక్టర్ దగ్గర మాత్రమే పరీక్ష చేసుకోవాలి. అంటే ఎక్కడెక్కడ అంటే షాపులో ఫ్రీగా చూస్తున్నారని లేదా ఆప్టోమెట్రిస్ట్ అని ఇటువంటి టెక్నీషియన్లు చూస్తే సరిపోదన్నమాట. ఎందుకంటే వాళ్ళు కంప్యూటర్ పెట్టిన ఏ నెంబర్ వస్తే ఆ నెంబరు ఇచ్చి కళ్ళజోడు రాసే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే మీకు ఉచితం అని చెప్పి కళ్ళజోడులో అనేక రెట్లు కన్సల్టేషన్ ఫీజు కన్నా ఎక్కువ వేసే అవకాశం ఉంది. అలాగే ఎప్పుడు కంటి డాక్టర్ వల్ల ఉపయోగం ఏమంటే నెంబరు చాలా వరకు కూడా కరెక్ట్గా వస్తుంది. అలాగే కంటి అద్దాలతో పాటు మిగతా అనేక రకాల జబ్బులు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకొని వాటికి కూడా సరైనటువంటి చికిత్స ఇవ్వాలన్నమాట. ఎందుకంటే తొలి దశలోనే కనుక్కుంటే అనేక రకాల జబ్బులకు మంచి ట్రీట్మెంటు ఇవ్వచ్చు అన్నమాట. అలాగే బయట మనం సెలక్షన్ ఆఫ్ కళ్ళజోడు కూడా ఏమంటే ఇంపాక్ట్ రెసిస్టెన్స్ అంటాం. అంటే అవి పగలకుండా ఉండాలి. ముఖ్యంగా చిల్డ్రన్లో కానీ తర్వాత కాలేజ్ గోయింగ్ బయట తిరిగే వాళ్ళకు కూడా ఏది పగిలిపోయినటువంటి అద్దాలే వాడాలన్నమాట. పాలీకార్బోనేట్ అంటాం చిల్డ్రన్కి అయితే. సో దీంట్లో ఏమంటే మేము దాన్ని ఇంపాక్ట్ రెసిస్టెన్స్ అంటాం. అవి ఏ విధంగా టెస్ట్ చేయొచ్చు అంటే సపోజ్ ఒక 1.5 సెంటీమీటరు స్టీల్ బాలు మనము చూస్తుంటాం, ఫ్యాన్లో తిరిగేటువంటి ఇవన్నీ బాల్స్ ఉంటాయి, స్టీల్ బాలు. అది 1.25 మీటర్ల ఎత్తు నుంచి ఆ అద్దం మీద వేస్తే అది పగలకుండా ఉండాలన్నమాట. దాన్ని ఇంపాక్ట్ రెసిస్టెన్స్ అంటాం. అలాగే ఒకవేళ ఇండస్ట్రీలో చాలా పనిచేసేటువంటి వాళ్ళకి ఇంపాక్ట్ రెసిస్టెన్స్ ఏమంటే వీళ్ళకన్నా ఎక్కువగా ఉండాలి. వాళ్ళకి ఏం చేస్తామంటే దాదాపు 3 సెంటీమీటర్ స్టీల్ బాల్ అనమాట. అది 1.25 మీటర్ ఎత్తు నుంచి ఆ అద్దం మీద వేస్తాం. అప్పుడు అది పగలకుండా ఉండాలి. దాన్నే ఇంపాక్ట్ రెసిస్టెన్స్, అవి సేఫ్టీ గ్లాసెస్ అంటామన్నమాట. అలాగే మనం బయట వెళ్ళేటప్పుడు ఫోటో గ్రే గ్లాసెస్ అని, ఫోటో సన్ గ్లాసెస్ అని ఉంటాయి. అంటే ఎండకు పోతే కొంతవరకు నల్లబడతాయి, తర్వాత నీడలో వస్తే చాలా వరకు తెలుపైపోతాయి. ఫోటో సన్ ఏమంటే మీకు చాలా వరకు 40 నుంచి 70% అల్ట్రావైలెట్ రేస్ను మీకు తగ్గించగలుగుతుంది. అలాగే ఫోటో గ్రే అయితే 30 to 50% కూడా మీకు ఆ అల్ట్రావైలెట్ రేస్ నుంచి తగ్గిస్తుంది అనమాట. అలాగే నైట్ టైము చాలా గ్లేర్ ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఏం చేయాలంటే లైట్ పింక్ కలర్ కానీ లైట్ యాంబర్ కలర్ అంటాం, అంటే ఎల్లోయిష్ కలరు, అటువంటి వాడితే కొంతవరకు కూడా ఆ గ్లేరింగ్ నుంచి మనము తగ్గించుకోవచ్చు అనమాట. అలాగే చాలామంది బయట రోడ్డు మీద అమ్ముతూ ఉంటారు గ్లాసెస్, ఏది రంగురంగుల అద్దాలు, ఏది గ్రీన్ కలర్ అని, రెడ్ కలర్ అని, ఎల్లో కలర్ అని, ఇటువంటి ఎప్పుడు కూడా మీరు రంగు కలర్ కళ్ళజోళ్ళు అనేటువంటి తీసుకోకూడదు అన్నమాట. ఎందుకంటే ఆ రంగులో నుంచి వెళ్ళినప్పుడు మనకు వస్తువులు కూడా రంగురంగులుగా కనపడి చూపు కేంద్రము, చూపు కూడా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎప్పుడు కూడా ఇంతకుముందు చెప్పినట్టు కంటి డాక్టర్ దగ్గరే పరీక్ష చేయించుకోవాలి. అలాగే మీరు ఎప్పుడన్నా ఈ కళ్ళజోడు తీసుకునేటప్పుడు ఈ కంటి అద్దాలే కాదనమాట, సరైనటువంటి ఫ్రేమ్ కూడా మంచిది తీసుకోవాలంటే చాలా పెద్ద ఫ్రేమ్ తీసుకోకూడదు. ఈ కాలం ఏమంటే ఫ్యాషన్ అయిపోయి రౌండ్గా ఉండి పెద్ద పెద్ద కళ్ళజోడు వాడుతుంటారు. అటువంటి ఎప్పుడు కూడా అలౌడ్ కాదనమాట. అది కూడా ఏమంటే పైన ఫ్రేమ్ అనేటువంటిది పైన నొసలు తక్కువ ఉండాలి, ఐబ్రోస్ తక్కువ, కింద ఏమంటే చీకును రాసుకొని అటువంటి ఉండకూడదు. ముక్కు మీద కూడా చాలా ప్రెషర్ ఉండకూడదు అనమాట. సైడ్లలో కూడా ప్రెషర్ ఉండకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా మెటల్ కన్నా కూడా షెల్ ఫ్రేమ్ అని కానీ కార్బన్ ఫ్రేమ్ అని కానీ అటువంటి తీసుకోవడము చాలా ఉపయోగకరంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎక్కువగా రాసుకుంటే ముక్కు మీద మచ్చలు ఏర్పడిపోయే ప్రమాదం ఉంది. తర్వాత ఇవి కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి అద్దాలే తీసుకోవాలన్నమాట. ఏమంటది అక్కడంటే అక్కడ కొద్దిగా తక్కువలో వస్తున్నాయని కానీ ఎక్కువ కూడా అద్దాలు తీసుకోకూడదు అనమాట. ఎందుకంటే అద్దాలలోనే వాటి సర్ఫేస్ అంటాం, ఒక్కోసారి వేవ్స్ లాగా ఉంటుందన్నమాట. సరి అయినటువంటి పవర్ ఉండదు, ఒక చోట ఒక పవర్, ఇంకో చోట ఇంకో పవరు, అట్లా ఉండేటువంటి అవకాశం ఉంది. సో అలాగే ఆ సైడ్లలో డిఫరెంటు, అలాగే ప్రిజ్మాటిక్ ఎఫెక్ట్ అంటామన్నమాట. సో ఇటువంటి ఎందుకంటే దానివల్ల తలనొప్పి రావడము, కళ్ళు తిరగడము, ఆ తర్వాత ఈవెన్ ఒక్కోసారి బొమ్మ రెండుగా కనిపించడము, సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అలాగే చాలా ఎక్కువ పవర్ కళ్ళజోడు కూడా వాడకూడదు, చాలా తక్కువ పవర్ వాడితే క్లారిటీ ఉండదు అనమాట. సో ఇవన్నీ మేము కంప్యూటర్లో వచ్చిన షిఫ్ట్ ప్రకారమే ఇవ్వకూడదు అనమాట. మేము మళ్ళా అనేక రకాలుగా అడ్జస్ట్ చేస్తాం, దాన్నే సబ్జెక్టివ్ రిఫ్రాక్షన్ అంటాం. ఆ కంప్యూటర్ నుంచి వచ్చేదాన్ని ఆబ్జెక్టివ్ రిజల్ట్ అంటాము. సో ఎందుకంటే యాస్టిగ్మాటిజం అంటాం, అంటే ఒక యాంగిల్లో డిఫెక్ట్ ఉన్నప్పుడు అది అందరికీ ఉన్నది ఉన్నట్టు ఇవ్వకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళ వల్ల తలనొప్పి రావడము ఇటువంటి అన్నీ కూడా జరుగుతాయి. సో దాన్ని మేము అడ్జస్ట్ చేసుకుంటాం. ముఖ్యంగా ఏమంటే చిన్నపిల్లలు ఇటువంటి వాళ్ళు ఉన్నారనుకో వాళ్ళల్లో తక్కువ ఇవ్వాలి మైనస్ పవరు. చాలా పెద్ద వయసు అనుకో ఫుల్ పవర్ ఇవ్వచ్చు. అలాగే యాస్టిగ్మాటిజంలో కూడా విత్ the rule astigmatism అని, అగనెస్ట్ the rule astigmatism అని, ఆబ్లిక్ యాస్టిగ్మాటిజం అని ఇట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట. సపోజ్ విత్ the rule అనుకోండి, అంటే నేచర్తో అన్నమాట, మన కళ్ళు ఎప్పుడు హారిజంటల్గా ఉంటాయి. సో అటువంటి డిఫెక్ట్ యాస్టిగ్మాటిజం ఉన్నప్పుడు కొద్దిగా తక్కువగా ఇవ్వాలన్నమాట ఏది ఆ పవర్ను. అలాగే 90 డిగ్రీస్లో ఉంటుంది మైనస్. సో దాన్ని అగనెస్ట్ the rule astigmatism అంటాం. అటువంటప్పుడు చాలా వరకు ఫుల్ పవర్ ఇవ్వచ్చు. బట్ ఈవెన్ then కూడా కంటికి ఒక్కోసారి ఏమంటుందంటే కంటి స్వతహాగా కొంత పవర్ను అడ్జస్ట్ చేసుకునే సెల్ఫ్ కెపాసిటీ ఉంటుందన్నమాట. అది పోగా మిగతా పవర్ను మనము ఏది ఇవ్వాలి. అది కూడా చిన్నపిల్లలు అయితే గన మనము చుక్కల మంది వేసి, అంటే చుక్కల మంది వేయకుండా చూస్తాము, అలాగే చుక్కల మంది వేసి ఆ తర్వాతనే చూడాలి. ఎందుకంటే వాళ్ళల్లో కంటి లోపల కండరాలు ఉంటాయి, సీలరీ మజులు అంటాం. అది రిలాక్స్గా ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే మనము కళ్ళజోడు వేసుకోవాలి. అలాగే షుగర్ పేషెంట్లలో వెరీ వెరీ ఇంపార్టెంట్. షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు ప్లస్ పవర్ వచ్చేటువంటి అవకాశం, మైనస్ పవర్, అలాగే తక్కువగా ఉన్నప్పుడు ప్లస్ పవర్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. సో అందువల్ల షుగర్ పేషెంట్లు ఎప్పుడు కూడా ఆ యొక్క షుగర్ వల్ల బ్లడ్ షుగరు బాగా కంట్రోల్లో ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే మనము ఈ కళ్ళజోడు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే కళ్ళజోడు తీసుకున్నప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకు తెలియక అమ్మో కళ్ళజోడు దుమ్ము ధూళి ఇవన్నీ పన్నా కూడా కడగకుండా అలాగే జిడ్డు ఇవన్నీ ఉన్నా కూడా అలా వాడుతూ ఉంటారనమాట. అది చాలా రాంగు. మనం ఏ విధంగా అయితే రోజు స్నానం చేస్తామో ఆ విధంగా ప్రతి కళ్ళజోడును కూడా రోజు సబ్బు నీళ్ళతో కడగాలి. సో దానివల్ల చాలామందికి అపోహ ఏమంటే కడిగితే దాని పవర్ పోతుంది అట్లా ఇట్లా అనుకుంటారు. ఏం కాదనమాట. సో దానికి ఏమంటే దుమ్ము ధూళి మురికి జిడ్డు ఇవన్నీ పోయి క్లారిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళు ఇచ్చిన క్లాత్తో కూడా నీట్గా ఎక్కువగా రబ్ చేయకూడదు. అలాగే ఇప్పుడేమంటే సెల్ ఫోను, కంప్యూటరు, ట్యాబు ఇటువంటి ఎక్కువ వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు, 100కి 40 మంది ఉన్నారనమాట. సో వీళ్ళు ఏం చేయాలంటే పూర్వం ఏమంటే యాంటీ గ్లేర్ అనేది ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు ఏమంటే బ్లూ రేస్ కటింగ్ లెన్సెస్ అంటాం. సో అటువంటి ఎక్కువ వాడాలన్నమాట. మీరు అక్కడ అడగొచ్చు కూడా, ఇది సార్ మాకు బ్లూరే కటింగ్ గ్లాసెస్ ఇవ్వండి, మేము కంప్యూటర్ ఎక్కువ వాడుతుంటాము. ఎందుకంటే కంప్యూటర్ ఇటువంటి వాడకపోతే కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అంటాం. అంటే రకరకాల జబ్బులు వస్తాయన్నమాట. కళ్ళు మంటలు, దురదలు, నొప్పులు, ఎరుపులు, తలనొప్పి, కళ్ళు అలసిపోవడము, తర్వాత చికాకు ఉండడము, నిద్ర లేకపోవడము, ఇటువంటి అనేక రకాల కళ్ళు డ్రై అయిపోవడము, ఒక్కోసారి కంటి లోపల రెటీనా, చూపు కేంద్రము, నరము ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. మా దగ్గరికి ఎంతోమంది వచ్చారనమాట. నైట్ అంతా కూడా ఈ సెల్ ఫోన్ వాడి పొద్దున్న లేసరికి కళ్ళన్నీ మంటలైపోయి, సో ఇటువంటి జరిగి ఉబ్బిపోయి, సో లోపలవన్నీ పరీక్ష చేస్తే కంటి లోపల కూడా నరము, చూపు కేంద్రము దెబ్బతినిపోయింది. అలాగే కంటి ప్రెజర్ తీస్తే అంటే ఇంట్రాకులార్ ప్రెజర్ అంటాం, అది కూడా పెరిగిపోయి, అంటే మామూలుగా 14, 15, 16 ఉండాల్సిందే 22, 24, దాన్నే ఆక్యులార్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే ఏ విధంగా అయితే శరీరంలో ప్రెషర్ పెరిగిపోతే హైపర్ టెన్షన్ అంటామో, ఆక్యులర్ కంటి లోపల ప్రెషర్ పెరిగితే దాన్ని ఆక్యులర్ హైపర్ టెన్షన్ అంటారు. అది అలాగే ఉంటే కొన్ని సంవత్సరాలలో నీటి కాసులుగా మారేటువంటి అవకాశం ఉందన్నమాట. అందువల్ల ఈ యొక్క కంప్యూటర్లో ఈ సెల్ ఫోన్ వాడేవాళ్ళు తప్పనిసరిగా కంటి పరీక్ష చేయించుకోవాలి. అలాగే ఈ కళ్ళజోడు కూడా ఇచ్చినప్పుడు జాగ్రత్తగా దాచుకోవాలన్నమాట. అంటే దానికి సపరేట్ బాక్స్ ఇస్తాం, ఆ దాంట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా కళ్ళజోడు తీసేటప్పుడు ఇట్లా ఒక వేలుతో ఇట్లా స్టైలిష్గా తీయకూడదు అనమాట. రెండు చేతులతో పట్టుకొని నీట్గా తీయాలన్నమాట. అలాగే కళ్ళజోడు దాచుకోవడం ఎప్పుడు కూడా చాలా ఎక్కువ పవర్ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటే వాళ్ళ కళ్ళజోడు లేకపోతే కుదరదనమాట. సో అటువంటి వాళ్ళు ఏమంటే చిన్నపిల్లలు, స్టూడెంట్లు, పనిచేసే వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు ఇంకొకటి ఎక్స్ట్రా కళ్ళజోడు కూడా పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడన్నా పొరపాటున ఊరికి వెళ్ళినా ఎక్కడన్నా ఉన్నా మిస్ అయిపోతే మళ్ళా తొందరగా ఇవ్వడానికి చాలా టైం పడుతుంది, 2-3 రోజులు. మా దగ్గర అయితే వితిన్ 1 అవర్లోనే కళ్ళజోడు అనేటువంటిది ఇస్తాము, చెకప్ అన్నీ అయిపోతాయి. అలాగే బయటకన్నా కూడా ఈవెన్ చాలా 30-40% తక్కువలోనే మా దగ్గర కళ్ళజోడు లభ్యమవుతుంది. చాలా మంచి కళ్ళజోడులు, ఏది అద్దాలు కూడా సరైనటువంటి పవరు ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. సో అందువల్ల మనిషికి తోడు ఏ విధంగా అవసరమో కంటికి కళ్ళజోడు కూడా ఈ కాలంలో చాలా చాలా అవసరం అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రతి రోజువారీ కార్యక్రమం లాగా అన్నమాట ఈ కాలంలో. అలాగే చత్వారం అంటాం, 40 వయసులో ప్రతి ఒక్కరికి దగ్గర చూపు సరిగ్గా కనపడదు, ఏది 100కి 80 మందికి. దాన్నే ప్రెస్బయోపియా అంటాం అనమాట. అంటే 1 7కు కనపడ్డము, 3 8గా కనపడ్డము, తలనొప్పి ఉండడము, కొద్దిసేపు చదువుతానే చాలా అలసిపోవడము, ఇటువంటి ఉన్నటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా చూసుకొని ఆ కంటి డాక్టర్ దగ్గర పరీక్ష చేయించుకొని కళ్ళజోడు వాడాలి. ఇప్పుడు దాంట్లో కూడా ఏమంటే పూర్వం ఏమంటే అర్ధచంద్రకారం వచ్చేటి అనమాట, దాన్నే బైఫోకల్ కళ్ళజోడు అంటాం. ఇప్పుడేమంటే ఆ కింద అర్ధచంద్రకారం కూడా లేకుండా మొత్తం ఒకటే గ్లాస్ వస్తుంది అనమాట, దాన్నే ప్రోగ్రెసివ్ గ్లాసెస్ అంటాం. సో ఇట్లా కంప్యూటర్ వాడేవాళ్ళు లేదా నడుస్తున్నప్పుడు మెట్లెక్కేటప్పుడు ఈ బైఫోకల్ ఏమంటే ఎగుడు దిగుడు కనపడేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అదే ఈ ప్రోగ్రెసివ్ వాడినప్పుడు దూరం చూపు, మధ్య చూపు, కొంత దగ్గర చూపు మూడు కూడా బాగా కనిపించేటువంటి అవకాశం ఉంది. తర్వాత దీంట్లో కూడా మనము ఇంతకుముందు చెప్పినట్టు బ్లూ రేస్ కటింగ్ గ్లాసెస్ అనేటువంటి వాడాలన్నమాట. సో అందువల్ల తప్పనిసరిగా ఈ చత్వారం ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు చూపించుకోవాలి. అలాగే ఈ కాలంలో నైట్ ఎక్కువగా మేల్కొనే వారికి వాళ్ళకు కూడా తొందరగా కళ్ళజోడు వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట, ప్రెస్బయోపి అంటాం. అలాగే ఎక్కువగా కుట్టు పని చేసే వాళ్ళకు కూడా తొందరగా వస్తాయి. అలాగే నైట్ డ్యూటీ ఎక్కువగా చేసే వాళ్ళకు కూడా కళ్ళజోడు ఇటువంటి తొందరగా వస్తాయన్నమాట. సో వాళ్ళు కూడా చూపించండి. అలాగే పవర్ తొందర తొందరగా మారుతూ ఉన్నా కూడా లోపల రెటీనా కూడా వీక్ అవుతుంది. అలాగే ఇటువంటి వాళ్ళల్లో 40లో నీటి కాసులు ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందువల్ల పవర్ త్వర త్వరగా మారుతూ ఉంటే తప్పనిసరిగా వచ్చి ఈ కళ్ళజోడు పరీక్ష అనేటువంటిది చేయించుకోవాలి. అలాగే నీటి కాసుల జబ్బు పరీక్ష కూడా చేయించుకోవాలి. అంటే నీటి కాసులు అంటే మేము కంటి లోపల ప్రెషర్ చూస్తాము, అలాగే కంటి నరం చూస్తాము, అలాగే కార్నియల్ థిక్నెస్ కూడా చూస్తాము. సో ఈ అలాగే గోనియోస్కోప్ అని కంటి అంచులు కూడా ఎలా ఉన్నాయి ఏమి అంటే ఇటువంటి, అలాగే ఫీల్డ్ ఎఫెక్ట్ అంటాము. ఈ 4-5 రకాల పరీక్షలు చేసి అప్పుడు మనము ఇది నిర్ధారిస్తామన్నమాట. తర్వాత ఈ కళ్ళజోడులు ఇంతకుముందు చెప్పినట్టు మంచి కళ్ళజోడులే తీసుకోవాలన్నమాట. తర్వాత మీరు మధ్య మధ్యలో చాలామంది ఏమనుకుంటారంటే ఒకసారి కళ్ళజోడు తీసుకుంటే జీవితాంతం పనిచేస్తుంది అనుకుంటారనమాట. అది కూడా చాలా అపోహ అనమాట. ఎందుకంటే చాలామంది స్టూడెంట్ల వయసు పెరిగే కొద్దీ కళ్ళజోడు పవర్లు కూడా మార్పులు వస్తాయన్నమాట. 1 మిల్లీమీటరు I size పెరిగితే 2.5 నుంచి 3 డయాప్టర్ల పవరు తేడా రావచ్చు అనమాట. అందువల్ల ఒక్కోసారి మేము ఎక్కువ పవర్ ఉన్న వాళ్ళకు ఏ స్కాన్ అని చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే కంటి యొక్క సైజ్ ఎంత అనేది తెలుస్తుంది. చెప్పానే మామూలుగా 23 మిల్లీమీటర్లు ఉంటుంది. సో 1 మిల్లీమీటర్ పెరిగితే -3 పవర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే 1 మిల్లీమీటర్ తగ్గితే +2, 2.5 పవర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కంటి కార్నియా అంటాం అనమాట. ఆ యొక్క కార్నియా సర్ఫేసు అది కూడా ఎక్కువగా వంగిపోతే దాన్ని కెరటోకోనస్ అంటాం. అది ఆ పవర్ కార్నియా పవర్ ఎక్కువైనా కూడా ఒక్కోసారి కంటి సైజు అవన్నీ బాగానే ఉంటాయి, కార్నియా యొక్క కర్వేచర్ మారిపోయినా కూడా పవర్ అనేటువంటిది రావచ్చు అనమాట. సో అప్పుడు కూడా మేము ఆ పరీక్ష కూడా చేస్తామన్నమాట. దాన్నే కెరటోమెట్రీ అంటాం. అలాగే టోపోగ్రఫీ అంటాం, కార్నియల్ టోపోగ్రఫీ. అలాగే అంటే ఎలా ఉంది ఏమి దాని సర్ఫేసు అటువంటి. ఎందుకంటే ఒక్కోసారి డ్రై అయ్యి అంటాం కార్నియా యొక్క. తర్వాత కొంతమంది ఈ ఆపరేషన్ చేయించుకున్నటువంటి వాళ్ళల్లో కూడా ఈ కార్నియా యొక్క డిఫెక్ట్లు జరిగి డ్రై అయ్యి ఎక్కువ మంది అంటే -పవర్ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళ వల్ల ఎక్కువగా డ్రై అయ్యి వస్తుంది. అలాగే శుక్లం ఆపరేషను చేయించుకున్నటువంటి వాళ్ళల్లో కూడా డ్రై అయ్యి కొంతమందిలో వస్తుంది. అలాగే శుక్లం ఆపరేషన్ అయిపోయినటువంటి వాళ్ళు వెంటనే కళ్ళజోడు తీసుకోకూడదు అనమాట. కనీసం 4 నుంచి 6 వారాల టైం ఆగాలి. ఎందుకంటే మానేటప్పుడు పవర్లో అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయన్నమాట. 6 వారాల తర్వాత అప్పుడు కళ్ళజోడు తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత కూడా చాలామందిలో కొంత మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ హీలింగ్ అనేది 6 వారాల నుంచి ఈవెన్ కొంతమందిలో 6 నెలల వరకు కూడా జరగవచ్చు అనమాట. సో అందువల్ల చాలామంది ఏమంటే మాకు రెండో రోజే కనిపిస్తుంది, మూడో రోజే అద్దాలు ఇవ్వండి అనేటివి ఇవన్నీ కూడా అపోహలు అనమాట. ఇవన్నీ కూడా శాస్త్రీయంగా నిజానిజాలు కావన్నమాట. సో అలాగే చాలామంది శుక్లాలు వస్తున్నప్పుడు చాలామందిలో ఏమవుతుందంటే తొలి దశలో ఉన్నప్పుడు మసగ్గా ఉన్నా కూడా కళ్ళజోడు పెట్టుకుంటే చాలా వరకు కూడా నార్మల్ చూపు వస్తుంది. అందువల్ల శుక్లాలు వచ్చాయని తొందరపడి ఆపరేషన్ చేయించుకోకూడదు. ఇప్పుడేమంటే చాలామంది కొంత కార్పొరేట్ కల్చర్ కావడం వల్ల కొద్దిగా శుక్లం ఉన్నా వెంటనే ఆపరేషన్ చేయించుకోండి, ఏది కళ్ళజోడుతో వీటితో చెకప్ చేయకుండా కళ్ళజోడుతో బాగా ఇంప్రూవ్ అయ్యి అన్నీ బాగా తన పనులు తాను చేసుకున్నంత వరకు ఎవరు చెప్పినా కూడా మీరు ఆపరేషన్ చేయించుకోకూడదు అనమాట. ఎందుకంటే ఆపరేషన్ అయినా కూడా మళ్ళీ మీరు కళ్ళజోడు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చాలామందిలో మా యొక్క అడ్వైజ్ ఏమంటే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నా కూడా లోపల మోనోఫోకల్ ఐఓఎల్ అనేది పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో క్లారిటీ అనేటువంటిది 99% ఉంటుంది. తర్వాత బయట నైట్ టైం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు హ్యాలోస్ అని కానీ, ఆ గోస్ట్ ఇమేజెస్ కానీ, డాజిలింగ్ కానీ ఇటువంటివి ఉండవు. అదేవిధంగా మనము మీరు డబ్బులు ఎక్కువ పెట్టి మల్టీఫోకలు ఇటువంటి చేసుకున్నప్పుడు అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక్కోసారి బొమ్మ రెండుగా కనపడవచ్చు, గోస్ట్ ఇమేజెస్, ఆ లైటింగ్ చుట్టూ వలయాల్లా కనపడడం, ఇటువంటివన్నీ ఉంటాయి. చాలామందికి అపోహ ఏమంటే లోపల అద్దము అంటే ఎక్కువ ఖరీదు పెడితే బాగా ఎక్కువగా చూపు వస్తుంది అనేటువంటిది ఉంటుంది. కానీ కంటి విషయంలో మటుకు ఇది రివర్స్ అన్నమాట. ఇది చాలా ఎక్కువ ట్రైఫోకల్ అంటాం, అలాగే ఎక్స్టెండెడ్ డెప్త్ ఆఫ్ ఫోకస్ అంటాము. సో వీటికి అన్నిటికన్నా కూడా మోనోఫోకల్ విత్ ఏస్పెరికల్ ఐఓఎల్ ఫోల్డబుల్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే క్యాట్రాక్ట్ ఆపరేషన్ అయినటువంటి వాళ్ళకు కూడా 100కి 70-80 మందిలో మళ్ళా కళ్ళజోడు వాడాలన్నమాట. సో మన టాపిక్కే మనిషికి జోడు కంటికి జోడు కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా కొంతమంది అడుగుతుంటారు, ఇది కలర్ విజన్ డిఫెక్ట్ అని ఉంటుందన్నమాట. సార్ వీళ్ళకేమైనా కళ్ళజోడు ఉందా అంటే, సో వీళ్లకు ప్రస్తుతము సరైనటువంటి కళ్ళజోడు లేదనమాట. అలాగే వీళ్ళు ఆ తర్వాత ఇంకా అనేక రకాలైనటువంటి కొన్ని జబ్బులు ఉంటాయి. సో కొన్ని ఏమంటే మేము స్పెషల్ కళ్ళజోడులు వాడతామన్నమాట. అంటే కొంతవరకు మెల్ల ఉందనుకో, ఆ మెల్లను కరెక్ట్ చేసుకోవడానికి ప్రిజ్మాటిక్ అంటే ప్రిజమ్స్ అనేటువంటి కళ్ళజోడులోనే ఇన్కార్పొరేట్ చేస్తామన్నమాట. అప్పుడు కొద్దిగా ఆ మెల్ల నుంచి అంటే తక్కువగా ఉన్నప్పుడు 7-8 ఆ ప్రిజమ్ డయాప్టర్స్ ఉన్నప్పుడే ఇటువంటి అన్నీ కూడా బాగా పనిచేస్తాయి. అవన్నీ కూడా స్పెషల్ కళ్ళజోడు. అదేవిధంగా ఈ కాలంలో చిన్నపిల్లలకు ఏస్పరిక్ కళ్ళజోడు వాడితే కొంతవరకు పవర్ పెరగకుండా ఉంటుందని కొన్ని రకాలైనటువంటి పరిశోధనలో కొంతవరకు తెలుపుతున్నాయన్నమాట. అంటే ఈ ఏస్పెరిక్ కళ్ళజోడు అనేటువంటిది ఏమవుతుందంటే మామూలుగా ఏమవుతుందంటే సెంటర్లోనే కళ్ళజోడు పవర్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఏస్పెరికల్ ఏమవుతుందంటే ఆ కళ్ళజోడు మొత్తంలో కూడా ఒకే పవరు ఉంటుందన్నమాట. అంటే అంచులు కానీ మధ్య భాగంలో కానీ. సో అటువంటప్పుడు ఏమవుతుందంటే లోపల ఫోకసింగ్ బాగా జరిగి పవర్ పెరగదని కొంతవరకు ఏది అనుకుంటున్నారనమాట. సో అందువల్ల ఏమాత్రం మీకు కొద్దిగా కాస్ట్ పెట్టుకోగలిగితే ఏస్పెరికల్ కళ్ళజోడు అనేటువంటిది వాడచ్చు అనమాట. ఈవెన్ మేము రెటీనా చెకప్ చేయడానికి ఇండైరెక్ట్ ఆఫ్థల్మోస్కోప్ అనేటువంటి దాంట్లో ఒక లెన్స్ను వాడతామన్నమాట. 20, 30, 35 డయాప్టర్ ఇటువంటి. సో అవన్నీ కూడా ఏస్పెరిక్ అద్దాలే అనమాట. అంటే ఆ డాజిలింగు, లైటింగ్ ఎఫెక్టు అవన్నీ ఉండవన్నమాట. అలాగే మేము లోపల లేజర్ కిరణాలు ఇచ్చేటప్పుడు కూడా ఆ యొక్క ఏస్పెరికల్ అద్దాలనే వాడతామన్నమాట. వాటిని చూసే మామూలు కళ్ళజోళ్ళకు కూడా ఈ యొక్క ఏస్పెరికల్ అద్దాలు వాడితే ఉపయోగమని అనుకొని ఇప్పుడు అవి వాడుతూ ఉన్నారనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏమంటే, తర్వాత కళ్ళజోడు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు మధ్య మధ్యలో చూపించుకుంటూ ఉండాలి. అలాగే ఒక కళ్ళజోడే జీవితాంతం రాదు, అట్లీస్ట్ 1 ఇయర్కి ఒకసారి అంటూ పరీక్ష చేయించుకొని తర్వాత అద్దాలలో గీతలు పడకుండా ఉండేటువంటి ఎక్కువ తీసుకోవాలి. కాకపోతే ఎటువంటి మీరు వేల రూపాయల కళ్ళజోడు తీసుకున్నా ఈ ప్లాస్టిక్ కళ్ళజోడులో కొద్దిగా గీతలు పడే అవకాశం ఉంది. సో అందువల్ల తేలిగ్గా ఉన్నాయి తీసుకొని, కంఫర్ట్గా ఉన్నాయి తీసుకొని, చూపు బాగా ఉన్నాయి అద్దాలు తీసుకుంటారని ఆశిస్తూ మీ యొక్క కంటి doctor Dr B Subba Rao, Suryaraopeta, Nakkal road 5వ line, SK super speciality laser eye hospital, Vijayawada. మా ఫోన్ నెంబర్ 9441364655. సో మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మిగతా వాళ్ళ కాదు, వారం తర్వాత రా, 10 రోజుల తర్వాత రా అనేది ఉండదు. అదే రోజు అపాయింట్మెంట్ ఇస్తాము. వితిన్ 1 అవర్లోనే మీకు చెకప్ గికప్ అవసరమైతే స్కానింగ్, కళ్ళజోడు కూడా అంటే మామూలు స్టాండర్డ్ పవర్స్ అన్నీ కూడా 40 minutes 1 అవర్లోనే ఇస్తామన్నమాట కళ్ళజోడు. అవి కూడా మంచి క్వాలిటీ, హై క్వాలిటీ, బజార్ కన్నా కూడా తక్కువ రేట్లోనే మీకు లభ్యమవుతాయి అన్నమాట. సో మా మిగతా యూట్యూబ్లు కూడా చూడాలనుకుంటే మాయి doctor B Subbarao eye institute అని ఉంటాయి. దాంట్లో కూడా అనేక రకాల కంటి జబ్బుల గురించి మీరు తెలుసుకోవచ్చును. నమస్తే అండి.